Children, what is this? Text book. What is this? Notebook. What is this? Cap. Box cap. What is this? What is this? Pencil. This one? This one? This one? Sharpener. Okay. How to measure this? వీటిని మనము ఎలా కొలవాలి? ఇది ఎంత ఉంది అంటే ఏం చెప్తారు? దేంతో కొలవాలి ఇది? స్కేలా? శ్రీనితిక, ఇది ఎలా మెజర్ చేస్తావు చెప్పు. చూపి, మెజర్ చేసి చూపి. 14. Very good. ఇది ఎంత ఉంది? 14 సెంటీమీటర్స్ ఉంది. Write on the board. CM. ఏంటివి? ఇదేంటి?
పెన్సిల్.
దీన్ని దేంతో మెజర్ చేస్తావు? చెయ్యి. ఇక్కడ ఈ కార్నర్లో ఎక్కడుందో ఇక్కడ చెప్పు, ఇక్కడ చూసుకో.
15.
15 ఉందా?
14.
14. రైట్. ఈ పెన్సిల్ మెజర్మెంట్ ఎంత ఉంది? 14. What 14? Centimetres. Okay. What is this? Sharpener. Sharpener ఎలా మెజర్ చేస్తావు చూపి, దేంతో చేస్తావు? స్కేల్తో. ఓకే. ఇక్కడ కార్నర్ నుంచి తీసుకోవాలి. 3. ఇది ఎంత ఉంది? 3 సెంటీమీటర్స్ ఉంది. Right. 3 centimetres. Okay, go. Next ఇదేంటి? ఇది length. ఇది దేని మెజర్మెంట్? డస్టర్ కదా. ఇది pencil. This one sharpener. Sharpener. Okay. Next ఈ టేబుల్ మెజర్ చేయాలి. ఈ మూడిట్లలో దేంతో చేస్తాం? దాంతో చేస్తాం.
120. Okay, right. Table measurement how much? 120 centimeter. Okay, next Saritha, come. Black board measure చేయాలి. చేస్తావా? దేంతో చేస్తావు? టేపు. ఓకే, ఇవన్నీ మెజర్ చేసినాం కదా, దీన్ని ఇక్కడ కొలిసినాము. ఏమంటారు దీన్ని? సైడే. ఈ సైడ్ని ఏమంటారు? పొడవు. Very good. పొడవు అంటే ఇంగ్లీష్లో ఏమనాలి? లాంగా? length. length ఏమంట? length. ఇప్పుడు మనం చదువుకుంటున్నది, మనం ఇప్పుడు మెజర్మెంట్ చేస్తున్నాం కదా, దేన్ని మెజర్ చేస్తున్నాము? length. Okay, ప్రతి ఐటమ్ని మనము ఇక్కడ ఉన్న థింగ్స్ అన్నిటిని మనము మెజర్ చేస్తున్నాం కదా. ఇప్పుడు సరిత బ్లాక్ బోర్డ్ మెజర్ చేస్తుంది. ఫస్ట్ length. length అంటే ఇది, ఇక్కడ నుంచి అక్కడ. చెయ్యి. నువ్వు వెనకాల అటు. 240. Okay, right on the board. Black board length ఎంత ఉంది? ఎంత వచ్చింది? 240 centimeters. ఇక్కడ ఏమైనా మీరు డిఫరెన్స్ గమనించి ఇలా చూడండి. అన్నిటికన్నా పెద్దది ఏది ఉంది? బ్లాక్ బోర్డ్, తర్వాత టేబుల్, తర్వాత డస్టర్, పెన్సిల్, షార్ప్నర్, ఇంకా మన ఫింగర్స్ కూడా చూసుకోవచ్చు. అట్లా. మరి ఇప్పుడు ఈ బ్యాంగిల్ ఉంది. ఈ బ్యాంగిల్ ఎలా మెజర్ చేస్తాం? థ్రెడ్తో చేయాలా? ఎట్లా చేయాలి? Okay, 22. Okay, right. Bangle ఇక్కడ నేమ్ అక్కడ ఇక్కడ బ్యాంగిల్.
Okay, very good. Bangle length ఇట్లా కొలవాలి. ఓకే, అంటే ఈమె దేంతో కొలిసింది? డైరెక్ట్ స్కేల్తో కొలిసిందా? దేంతో మెజర్ చేసింది? ఫస్ట్ థ్రెడ్ తీసుకొని మెజర్ చేయాలి. మనకి ఇలా సర్కిల్ షేప్లో ఉన్నవి డైరెక్ట్ స్కేల్తో మనం చేయడానికి వస్తుందా? రాదు. కాబట్టి మనం ఏం చేయాలి? ఒక థ్రెడ్ తీసుకొని ఇది చేయమా క్యాప్ ఇది. ఇప్పుడు ఇది స్కేల్ కంటే పెద్దగా ఉంది, ఏం చేయాలి? టేప్తో చేయాలి. ఓకే, అది తీసుకో. ఇది స్కేల్ కన్నా length ఎక్కువ ఉంది కాబట్టి మనం ఏం చేస్తున్నాము? టేప్తో మెజర్ చేస్తున్నాము. ఇక్కడ వరకు ఎంత ఉంది? ఇవి చూసుకోవాలి. 30 కదా, 30 తర్వాత 39. ఇది ఎంత ఉంది? 39 ఉంది. 39 వరకు ఉంది. అంటే ఈ క్యాప్ యొక్క length ఎంత ఉంది? 39 సెంటీమీటర్స్. ఇట్లా మనము ఏ థింగ్ అయినా సరే, ఏ వస్తువునైనా సరే ఏం చేయాలి? చిన్న చిన్న వస్తువులనైతే దేంట్లతో మెజర్ చేయాలి? స్కేల్ యూజ్ చేయాలి. కొంచెం పెద్దదైతే టేప్ యూజ్ చేయాలి. ఓకే, మన దగ్గర టేప్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టేప్స్ ఉంటాయి. వన్ ఇది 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 చూసిరా ఎక్కడ ఉంటుంది? ఇది టైలర్ టేప్ కదా. ఇది టైలర్ టేప్ కాబట్టి మనకు దీని మీద నెంబర్స్ ఎన్ని ఉంటాయి? ఎంతవరకు ఉంది ఇది? 150. 150 అంటే 1.5 మీటర్ అనమాట. ఒక మీటర్లో ఒక మీటర్ మళ్ళీ సగం, 1.5 మీటర్. ఇదైతే 3 మీటర్స్ ఉంటుంది. మనము ఎంతైనా కొలవచ్చు. ఓకేనా? అర్థమైందా మెజర్మెంట్స్ ఎట్లా చేయాలనేది? అర్థమైందా? ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇంట్లో టేప్ ఉంటే ఏం చేయండి? చిన్న చిన్న వస్తువులు, పెద్ద పెద్ద వస్తువులు అన్నీ రాసుకొని ఒక టేబుల్లో వేసుకొని రండి. ఓకే.